ఈ వీడియోలో మనము పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సబ్జెక్టుకు సంబంధించి మొదటి యూనిట్ మీద ఫార్టీ టూ బిట్స్ని ప్రాక్టీస్ చేయబోతున్నాము. మొదటి ప్రశ్న, విద్యార్థులు తమకు వచ్చిన సందేహాలను చర్చా పద్ధతి ద్వారా నివృత్తి చేసుకోవడం దీనికి సంబంధించింది. మననం. అపర విద్య అనగా ఉత్తమ వ్యక్తిగా సంఘ జీవనానికి ఉపయోగపడే విద్య. మూడవ ప్రశ్న, భారతదేశంలో ఆధునిక విద్యకు ఆద్యులు పోర్చుగీసు వారు అని అన్నది ఎస్ఎస్ ముఖర్జీ. నాలుగో ప్రశ్న, ఉచిత విద్యా విధానం వీరి యొక్క ముఖ్య లక్షణం. ఆన్సర్ బౌద్ధుల విద్యా విధానం. ఎవరి విద్యా విధానం పబ్బజా ఉద్యమంతో ప్రారంభమవుతుంది? బౌద్ధుల విద్యా విధానం. ఆరో ప్రశ్న, వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠంగా రూపొందినది? తక్షశిల. ఏడవ ప్రశ్న, వృత్తి విద్య పారిశ్రామిక విద్యలపై ప్రత్యేక శ్రద్ధ వహించిన వారు? బౌద్ధ విద్యా విధానం. ఎనిమిదవ ప్రశ్న, ముస్లిం విద్యా విధానం ఎన్ని సంవత్సరాల వయస్సులో ప్రారంభమవుతుంది? నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులు. తొమ్మిదవ ప్రశ్న, వారసత్వ లక్షణాలు విచారణ చేసిన తర్వాత విద్యను అందించడం ఏ విధానంలో ఉంటుంది? మూడు, హిందూ విద్యా విధానం. పదో ప్రశ్న, బౌద్ధ విద్యా విధానంలో విద్యను అభ్యసించడానికి కనీస వయస్సు? ఎనిమిది సంవత్సరాలు. పదకొండవ ప్రశ్న, లౌకిక విద్యా విధానం అనుసరించిన వాడు? ఒకటి అక్బర్. పన్నెండవ ప్రశ్న, మదర్సా అనగా? ఉన్నత పాఠశాల. పదమూడవ ప్రశ్న, స్వ అధ్యయన విధానం ఈ విధానంలో ఉండేది.
ముస్లిం విద్యా విధానం. పద్నాలుగో ప్రశ్న, గతం మన పునాది, వర్తమానం మన ముడి పదార్థం, భవిష్యత్ మన లక్ష్యం అన్నది? అరవిందుడు. పదిహేనో ప్రశ్న, తొలి భారతీయ మహిళా పట్టభద్రురాలు? చంద్రముఖి బోసు. పదహారో ప్రశ్న, అధోముఖ వడబోత సిద్ధాంతం ప్రతిపాదించింది? లార్డ్ మెకాలే. పదిహేడవ ప్రశ్న, విద్యను శ్రేణులుగా ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత కళాశాల, విశ్వవిద్యాలయాలుగా విభజించిన కమిషన్? Wood's dispatch. పద్దెనిమిదవ ప్రశ్న, ఉపాధ్యాయ శిక్షణా కేంద్రాలలో ప్రమాణాలు తక్కువగా ఉన్నవి అని సూచించిన కమిషన్? హార్టాగ్ కమిటీ. పంతొమ్మిదవ ప్రశ్న, బాలికల విద్య పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలి, మహిళా ఉపాధ్యాయులకు ప్రాధాన్యత ఇవ్వాలి అన్నది? అబాట్ వుడ్ నివేదిక. ఇరవయో ప్రశ్న, కలకత్తా, మద్రాస్, బొంబాయి విశ్వవిద్యాలయాల స్థాపన ఎప్పుడు జరిగింది? పద్దెనిమిది యాభై ఏడులో. ఇరవై ఒకటో ప్రశ్న, ఏ కమిటీ సిఫారసుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలలను విస్తారంగా నెలకొల్పింది? ఈ ప్రశ్నకు సమాధానం కామెంట్లో పంపించగలరు. ఆప్షన్స్ చూద్దాము. ఒకటి పద్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు విద్యా విధానం, రెండు హంటర్ కమిషన్, మూడు కొటారి కమిషన్, నాలుగు మొదలియార్ కమిటీ. ఇరవై రెండో ప్రశ్న, స్కూల్ అండ్ స్కూల్ బుక్ సొసైటీని స్థాపించినది? ఎల్ఫెన్ స్టన్. ఇరవై మూడో ప్రశ్న, విశ్వవిద్యాలయ విద్యను మెరుగుపరచడానికి, ఉన్నత విద్యా ప్రమాణాలను పెంపొందించడానికి వేసిన కమిషన్ ఏది? రాధాకృష్ణన్ కమిషన్. ఇరవై నాలుగో ప్రశ్న, హిందీని తప్పనిసరిగా చేయాలని ప్రతిపాదించిన కమిషన్? సెకండరీ విద్యా కమిషన్. ఇరవై ఐదో ప్రశ్న, గ్రామీణ విశ్వవిద్యాలయాలను స్థాపించాలని ప్రతిపాదించిన కమిషన్? రాధాకృష్ణన్ కమిషన్.
ఇరవై ఆరవ ప్రశ్న, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ఆరు నుంచి పది సంవత్సరాల పిల్లలకు ప్రవేశపెట్టాలని మొదటిగా సూచించినది? గోఖలే తీర్మానం. ఇరవై ఏడో ప్రశ్న, వుడ్స్ డిస్పాచ్కి సంబంధించి సరి అయినది? ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాల స్థాపన, ప్రైవేట్ విద్యా సంస్థలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇవ్వడం, విద్యా విధానంను శ్రేణులుగా విభజించడం. ఇవన్నీ కరెక్టే. ఇరవై ఎనిమిదో ప్రశ్న, సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలను ప్రవేశపెట్టాలని సూచించిన కమిషన్? ఈశ్వరిభాయ్ పటేల్ కమిషన్. ఇరవై తొమ్మిదో ప్రశ్న, ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యా కోర్సులను ప్రవేశపెట్టడానికి నియమించిన కమిటీ? Malcolm Adiseshiah committee. ముప్పైవ ప్రశ్న, యశ్పాల్ కమిటీ ముఖ్య సిఫారసులు? ఒకటి, పూర్వ ప్రాథమిక ప్రాథమికోన్నత స్థాయిలో హోంవర్క్, స్కూల్ బ్యాగ్ నిషేధించాలి. రెండు, విద్యాశాఖ ప్రారంభించిన ఛానల్ ద్వారా దృశ్య శ్రవణ పరికరాలతో విద్యాబోధన. మూడు, నర్సరీ పరీక్షల ప్రవేశం కోసం ఎలాంటి పరీక్షలను, ఇంటర్వ్యూలను నిర్వహించరాదు. ఈ మూడు కూడా కరెక్టే. ముప్పై ఒకటో ప్రశ్న, ఎస్ స్కూల్ బ్యాగ్ బరువుపై వేసిన యశ్పాల్ కమిటీ సూచనలపై అధ్యయనం చేయుటకు వేసిన కమిటీ? రెండు, శ్రీ వైఎస్ చతుర్వేది కమిటీ. ముప్పై రెండో ప్రశ్న, సార్జెంట్ కమిషన్ సిఫారసులు? ఒకటి, మూడు నుండి ఆరు సంవత్సరాల పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్యను అందించడం. రెండు, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు నిర్బంధ ఉచిత విద్య. మూడు, ఎంప్లాయ్మెంట్ బ్యూరోలు, వికలాంగులకు ప్రత్యేక పాఠశాలలు. ఇవన్నీ సార్జెంట్ కమిషన్ సిఫారసులు. ముప్పై మూడో ప్రశ్న, వార్ధా ప్రణాళిక ప్రవేశపెట్టిన సంవత్సరం? పంతొమ్మిది వందల ముప్పై ఏడు. భారతీయ చరిత్రలో ప్రజ్ఞాకాలంగా గుర్తించబడిన కాలం? పద్దెనిమిది వందల పదమూడు నుంచి పద్దెనిమిది ముప్పై నాలుగు.
ముప్పై ఐదో ప్రశ్న, విద్య శాస్త్రీయ, మానవత, ఆధ్యాత్మిక విలువలను పెంపొందించేలా ఉండాలి అని అభిప్రాయపడింది? రాధాకృష్ణన్. ముప్పై ఆరో ప్రశ్న, మొదలియార్ కమిషన్ సూచనలు. మొదలియార్ కమిషన్ సూచనలు five plus three plus four plus three విద్యా విధానం, హయ్యర్ సెకండరీ వరకు మాతృభాషలో బోధన, బహుళార్థక సాధక పాఠశాలల ఏర్పాట్లు. సో ఇవన్నీ కూడా. ముప్పై ఏడో ప్రశ్న, ఇందిరాగాంధీ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఎప్పుడు స్థాపించబడింది? ఇగ్నో పంతొమ్మిది ఎనభై ఐదు. ముప్పై ఎనిమిదో ప్రశ్న, యూజీసీ ఏర్పాటును ప్రతిపాదించిన కమిటీ? రాధాకృష్ణన్ కమిషన్. ముప్పై తొమ్మిదో ప్రశ్న, వృధా స్తబ్దతల నిర్మూలనకు ప్రాధాన్యతనిచ్చిన కమిటీ? హార్టాగ్ కమిటీ. పంతొమ్మిది వందల ఎనభై ఆరు విద్యా విధానం అమలు తీరును పరిశీలించి సూచనలు చేయుటకు నియమించిన కమిషన్? జనార్దన్ రెడ్డి కమిటీ. నలభై ఒకటో ప్రశ్న, యుద్ధ అనంతరం ప్రణాళిక అని దీనికి పేరు? Sargent committee. నలభై రెండో ప్రశ్న, చివరి ప్రశ్న, సెకండరీ విద్యా కమిషన్ గల మరొక పేరు? మొదలియార్ కమిటీ. సో ఇవి మొదటి యూనిట్కు సంబంధించినటువంటి అంశం మీద ప్రశ్నలు. ఇక నుండి ప్రతి యూనిట్ మీద కొన్ని ప్రశ్నలు, దాదాపుగా ఒక ఫార్టీ బిట్స్ను నేను నెక్స్ట్ నుంచి రిలీజ్ చేయబోయేటువంటి వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. కనుక ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేయగలరు.